Hi friends, welcome to my channel. పేళ్ళు ఉన్నవాళ్ళు ఈ చిట్కా పాటిస్తే తప్పకుండా పేళ్ళు ఉండవండి. ముందుగా నా వీడియో నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. కొంచెం అల్లము, ఒక నిమ్మకాయ, కొంచెం షాంపూ అండి కావాలి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా దంచేసుకోవాలండి. దంచేసుకొని దాని జ్యూస్ తీసివ్వాలి. జ్యూస్ తీసాక దానిలో ఒక చెక్క నిమ్మ చెక్క వేసుకోవాలి. తర్వాత షాంపూ వేసుకోవాలండి. పిక్కలు లేకుండా చూసి తీసేయాలి, నీట్గా చేసుకోవాలి. షాంపూ వేసి బాగా కలుపుకోవాలి. చుండ్రు కూడా ఉండదండి. ఈ మిశ్రమాన్ని తలకి పట్టిస్తే రెండు మూడు సార్లు చేశారంటే ఈళ్ళు పేళ్ళు ఏవి ఉండవండి, మటుమాయం అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి.